శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున మీనరాశిలోకి ప్రవేశించబోతున్న శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అని పరిశీలించే ప్రయత్నంలో ఈ మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, అదే రాశిలో శుక్రుడు ఉచ్చ పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే సుదీర్ఘకాలం పాటు జనవరి ఇరవై ఎనిమిదిన ప్రవేశించినటువంటి శుక్ర భగవానుడు మీనరాశిలోకి మే ముప్పై ఒకటో తారీఖు వరకు, అంటే సుమారు నూట ఇరవై నాలుగు రోజుల పాటు మీనరాశి అందే సంచారం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇదే రాశిలో మార్చి రెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో ఇక నలభై మూడు రోజుల పాటు, అంటే మార్చి రెండు నుంచి ఏప్రిల్ పదమూడు మధ్యలో శుక్రగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా అతి తక్కువగా శుక్రగ్రహం సుమారుగా పద్దెనిమిది నెలలకి రెండు సంవత్సరాలకి ఒకసారి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మన జాతకాల పరిశీలనలో రేరుగా శుక్రగ్రహం వక్రగమనం కనబడుతూ ఉంటుంది. అది ఒక ఎవరి జన్మజాతకంలో అయినా శుక్రుడు వక్రించి ఉంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు వారి జీవితంలో జరగడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వివాహం, ప్రేమ, సంతానం ఈ విషయాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి. ఈ విధంగా ఇదే రాశిలో నలభై రో మూడు రోజుల పాటు వక్రించి ఉండడం అనేది చాలా బలవంతుడు అవుతాడు అనమాట. అసలే మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి, దానితో వక్రగమనం అంటే శుభగ్రహాలు వక్రగమనం పొందినప్పుడు అత్యంత బలవంతులై ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ఇదే రాశిలో ఉన్నటువంటి రాహుతో కలయడం, అలాగే మే ముప్పై ఒకటి అంటే ఇంచుమించుగా మనకి మార్చి ఇరవై తొమ్మిదిన శని భగవానుడు కూడా మీనరాశిలో ప్రవేశించడం, అంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి ఇదే రాశిలో ఏర్పడుతుండగా ముందుగా మనకి ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడే ముందుగానే శుక్రగ్రహం అందులో ప్రవేశించడం జరిగింది. ఆల్రెడీ రాహు అక్కడ చాలా కాలంగా కూర్చోవడం జరిగింది. సో ఇదే సమయంలో ఇంచుమించుగా మనకి మార్చి పదమూడో తారీఖున ఈ రవి మీనరాశిలో ప్రవేశిస్తూ శుక్రమౌఢ్యం ప్రారంభం అవుతూ ఉంటుంది. అంటే శుక్రమౌఢ్యం ప్రారంభం అవడంతోనే ముఖ్యంగా శుభకార్యాలు చాలా వరకు ఆ సమయంలో చేయడం, అంటే గురుమౌఢ్యంలో వివాహాలు చేయడం, శుభకార్యాలు చేయడం, అలాగే శుక్రమౌఢ్యంలో ఇంపార్టెంట్గా వివాహాలు శుభకార్యాలు కూడా చాలా వరకు శుక్రుని యొక్క బలం ఉండదు కాబట్టి మనం ఆ సమయంలో చేయడం జరగదు. అంటే దీన్ని బట్టి మనకి సూక్ష్మంగా అర్థమయ్యేది ఏంటంటే గురువుకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎంత ప్రాధాన్యత ఉందో శుభకార్యాల విషయంలో, శుక్రగ్రహానికి కూడా అంతే ప్రాధాన్యత ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా ఈ శుక్రుడు సంబంధించినటువంటి బలహీనత ఎవరి జన్మ జాతకంలో ఉంటే శుక్రుడు నీచ స్థితిలో ఉన్న, పాపగ్రహాలతో కలిసిన, శత్రుస్థానంలో ఉన్న, లేదా ఏ గ్రహంతో కలవకుండా విడిగా ఏదైనా శత్రుస్థానంలో ఉంటే, అంటే ముఖ్యంగా శుక్రుడు కుజుని యొక్క రాశుల్లో కానీ శని యొక్క రాశుల్లో ఉన్నప్పుడు జాతకుడికి వివాహం ఆలస్యం అవడం, అలాగే వివాహం తర్వాత భార్యతో సరైనటువంటి అవగాహన లేకపోవడం, చాలా సందర్భాల్లో శుక్రుడు జాతకంలో కంబస్ట్ అయినా రాహుతో కలిసిన బలహీనపడిన అనారోగ్యంతో ఉన్నటువంటి భార్య రావడం వల్ల జాతకుడు పెద్దగా సుఖ సంతోషాలు పొందలేకపోతుంటాడు. అలాగే శుక్రుడు మరీ బలహీనమై రవితో కంబస్ట్ అయి ఉండి పాపగ్రహ వీక్షణ ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో వివాహం కూడా జరగదు. నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చినా కూడా వివాహం జరగకుండా ఉండడానికి శుక్రగ్రహమే ప్రధాన కారణం అవుతుంది. అలాగే ఎన్ని వివాహాలు చేసుకున్నా, రెండు మూడు వివాహాలు చేసుకున్నా భార్య సరిగ్గా అతనితో కాపురం చేయకపోవడం, వేరే వారితో వెళ్ళిపోవడం లాంటివి కూడా శుక్రుని బట్టే ఉండడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు లేటుగా అంటే ఒక కొంతమంది భార్య చనిపోయినా ఒక డెబ్బై సంవత్సరాలు వయసు వచ్చినా కూడా వివాహం చేసుకుందామనే ఆలోచన కూడా శుక్రగ్రహ కారణం వల్లే రావడం జరుగుతూ ఉంటుంది. అసలు ఒక వ్యక్తి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా, ధనం సంపాదించాలనే ఆలోచన, వివాహం చేసుకోవాలనే ఆలోచన, గృహ నిర్మాణం అయితేనే, వాహనం అయితేనే, ఆఖరికి పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలన్నా కూడా జాతకంలో శుక్రుని యొక్క స్థితిని బట్టే ఆధారపడి ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మరి ప్రస్తుతం ఈ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి శుక్ర భగవానుడు అక్కడ అంటే ముందుగా ఈ జనవరి ఇరవై ఎనిమిది వెంటనే రాహుతో కలియడం వల్ల ఎటువంటి ప్రభావం చూపడం జరుగుతుంది, దాని తర్వాత శని భగవానుడు ఎంటర్ అయినప్పుడు అక్కడ పరిస్థితి ఏ విధంగా మారుతుంది, రవి వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది. అంటే ఒక గ్రహం మిత్రగ్రహాలతో కలిసినప్పుడు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. శత్రుగ్రహంతో కలిసినప్పుడు కంప్లీట్గా పాప ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ మిక్స్డ్గా ఉన్నప్పుడు ఏ గ్రహం ఎంత బలం ఉన్నదో నిర్ణయించి మరి వివిధ రాశుల వారి మీద ఈ ప్రభావం రాబోయే నూట ఇరవై నాలుగు రోజులు ఏ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఫైనల్గా జాతకం కంప్లీట్గా ఎటువంటి పరిహారాలు చేసుకుంటే జాతకుడు ఇటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రుడు అటు ఫైనాన్స్ డబ్బు విషయంలోనూ, అలాగే వైవాహిక జీవితం విషయంలో ముఖ్యంగా శుక్రుడు ధనం, బంగారం, షేర్లు, అలాగే భార్య, అక్రమ సంబంధాలు, ప్రేమ వ్యవహారాలు, పరస్త్రీ వ్యామోహం, అలాగే స్థిరాస్తి సంపాదన, విశేషమైనటువంటి గొప్ప గొప్ప ఆస్తులు కూడబెట్టడం, అలాగే లగ్జరీ కార్సు, కొంతమంది ఈ మధ్యకాలంలో హెలికాప్టర్లు, చిన్న చిన్న విమానాలు కూడా కొనుక్కోవడం జరుగుతుంది. అటువంటి అన్నిటికీ కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. శుక్రగ్రహ అనుగ్రహం లేనిదే జాతకుడు సరైనటువంటి వస్త్రాలు కూడా ధరించలేడు, కనీసం రోజు స్నానం కూడా చేయలేడు అన్నమాట. సో ఈ విధంగా ఉంటే మరి శుక్రుడి ఒక్కడికే తెలిసినటువంటి ఏకైక విద్య మృత సంజీవిని విద్య. అంటే చనిపోయిన వాడిని బతికించే శక్తి ఒక శుక్రగ్రహానికే రావడం జరుగుతుంది. అంటే ప్రస్తుత సమాజానికి మనం దాన్ని వేసుకున్నప్పుడు ధనం లేని వాడికి, బీదవాడికి ధనం ఇవ్వాలన్నా, అలాగే సంతానం లేని వాడికి సంతానం ఇవ్వాలన్నా, వివాహం కాని వాడికి వివాహం చేయాలన్నా, అసలు జీవితం మీదే విరక్తి ఉన్నవాడికి తిరిగి జీవించాలనే ఆశ కలగాలన్నా కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. అంటే ఇలా శుక్రుని కోసం చెప్తే చాలా వరకు ఉంటుంది. మనం ఇది ఈ శుక్రుడు వివిధ గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు పరిస్థితి అంతా కూడా ఇంకా మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం శుక్ర రాహుల కలయిక వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున మీనరాశిలోకి ప్రవేశించినటువంటి శుక్రగ్రహ ప్రభావం మీనరాశి వారికి మిగతా రాశులతో పోల్చుకున్నప్పుడు ఒక గొప్ప అదృష్టాన్ని, అదే రాశిలో మరి శుక్రుడు ఉచ్చస్థితి పొందుతూ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగాల్లో అత్యున్నతమైన యోగం మాట ఇది. అంటే లగ్నంలోనే శుక్రుడు ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఈ యోగం ఏర్పడటం అంటే స్వక్షేత్రంలో కానీ ఉచ్చులో కానీ శుక్రుడు ఉండగా అదే రాశి అయినప్పుడు అదే లగ్నం అయినప్పుడు జాతకుడు చాలా ఆకర్షణ కలిగి ఉంటారన్నమాట. తనలో ఉన్నటువంటి ప్రత్యేకత వల్ల తనలో ఒక విధమైన అది గర్వమా అహంభావమా మొత్తం మీద తనను తను చూసుకొని గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. ఇది స్త్రీల విషయంలో అత్యున్నతంగా ఆకర్షణీయంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. చాలామంది మహారాణులు అంటే పూర్వకాలంలో ఉన్నటువంటి మహారాణులు, దేశాన్ని పరిపాలించినటువంటి వీరనారీమణులకి ఇటువంటి యోగం ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఎంత ప్రేమని పంచే గ్రహమో, ఎంత అనురాగాన్ని పంచే గ్రహమో, అంత విపరీతమైనటువంటి క్షత్రియ లక్షణాలు కలిగి ఉన్నటువంటి గ్రహం. అంటే శుక్రుడు ఒక విధంగా లక్ష్మీ అమ్మవారి స్వరూపం అయినప్పుడు కూడా మరో విధంగా పరశురామ అవతారం, అంటే దశావతారాలు పరశురాముడు ఏ విధంగా అయితే మొత్తం ఒక జాతిని సమూలంగా సంహరించాడో, మరి ఎంత గొప్ప వీరుడో, మరి అంటే తను మొత్తం భూమండలాన్ని జయించడం జరిగింది. అనేక మంది రాజుల్ని, ఆఖరికి గర్భంలో ఉన్నటువంటి శిశువుల్ని కూడా విడిచిపెట్టకుండా వాళ్ళని కూడా సంహరించి అంత భయంకరంగా అంత వీరోచితంగా మరి మొత్తం భూప్రపంచాన్ని తను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే మొత్తం ఈ భూమి అంతా కూడా మరి పరశురాముడిదే. అంటే అది శుక్రుని యొక్క అవతారం కాబట్టి అంత ధైర్యంగా అంత వీరోచితంగా మరి పోరాడే ధైర్యాన్ని కూడా ఈ మీనరాశి వారికి శుక్రగ్రహ ప్రవేశంతో రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అదే రాశిలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల ఏంటంటే ఇది ఎలాగైతే మరి శుక్రాచార్యుల వారు రాక్షసుల పక్షాన ఉంటూ వారి యొక్క అభ్యున్నతికి ప్రగతికి సహాయపడ్డాడో, అలాగే ఈ మీనరాశి వారు అంటే ఇప్పుడు అటువంటి రాక్షసులు లేరు, కానీ ఒక ప్రవృత్తి అంటే జా వ్యక్తిగతంగా మానవుల్లో ఉన్నటువంటి ఆరు బలహీనతలు, అదే మదం, మాత్సర్యం మొదలగు ఆరు ఈ మానవుల్లో ఉన్నటువంటి దుర్గణాలు. అందుకే శుక్రుడి యొక్క సంఖ్య కూడా ఆరు, సుబ్రహ్మణ్యకి ఆరు తలలు. సో అలాగే ఈ ఈ ధైర్యం, అదే ఈర్ష్య, అసూయ, ద్వేషం, పగ ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఈ శుక్రుడి యొక్క కారకత్వాలు కూడా అవుతాయి. కాబట్టి ఇవన్నీ రాహు ఉండడం వల్ల అవి పైకి వచ్చే అవకాశం ఉంది. అంటే రాహు ప్రభావంలో ఒక మంచి లక్షణాలు తగ్గిపోయి ఇటువంటి రాక్షస క్వాలిటీ లక్షణాలు, తాగుడు, వ్యభిచారం, ప్రస్తుత కాలానికి ఎదుటివాడిని చూసి ఓర్వలేకపోవడం, సంబంధం లేకపోయినా ఎదుటివాడు ఎదుగుతుంటే వాడిని అణగదొక్కడం, ఊరకనే విమర్శించడం, ఎవడో ఒకడు మంచి చెప్తుంటే వాడి మీద బురద జల్లడం, ఇవన్నీ ఈ లక్షణాలు. కాబట్టి సో ఏదైనా ఈ మీనరాశి వారికి సహజంగా అది సంస్కారవంతమైనటువంటి రాశి, మంచి లక్షణాలు కలిగి మన సంస్కృతిని సంస్కారాన్ని పెంచే రాశి. అందులో శుక్రుడు రావడం వల్ల ఇంకా దాన్ని చాలా రెబల్గా దాన్ని ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఎవడన్నా మతాన్ని కానీ మన యొక్క సంస్కృతి కానీ ద్వేషించినప్పుడు వాళ్ళ మీద ఎదురుదాడి చేసి అంత పరశురాముడంత గొప్పగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. మరి రాహుగ్రహం ఉన్నప్పుడు మరి ఈ యొక్క క్వాలిటీతో రాహు యొక్క క్వాలిటీని అణగదొక్కి మరి శుక్రుడు గురువు క్వాలిటీలు పైకి తీసుకొస్తే మరి ఖండాంతర ఖ్యాతిని, ఎవర్ లాస్టింగ్ నేమ్ని ఈ రాశివారు ఈ రాబోయే నూట ఇరవై నాలుగు రోజుల్లో సంపాదించే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలైనా సరే అత్యంత ధైర్యంతో పోరాడి ఒక ఉన్నత స్థాయి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చి ఎక్కువగా మరి శుక్రుడు ఈ రాశికి శత్రుగ్రహం అయినప్పుడు కూడా ఉచ్చులో పొందడం వలన ఖరీదైనటువంటి వాహనాలు, నగలు, అలాగే మంచి లగ్జరీ లైఫు, విలాసవంతమైన జీవితం, మరి ఒక ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ ఒక మంచి కంఫర్టబుల్ లైఫ్, ఒక ఈ విమానంలో ప్రయ ప్రయాణం చేసినట్టు లగ్జరీలో ఒక మంచి ఖరీదైనటువంటి భావనలో ఉన్నట్టు, సో ఏదైనా వారి యొక్క కలలు నిజమయ్యే రోజయింది. జీవితంలో ఎప్పటిదాకా ఎప్పుడూ చూడనటువంటి సుఖాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని చూసే అవకాశం ఉంది. బట్ కానీ అది అతిగా అవడం వల్ల రివర్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. ఏదో ఒక వ్యసనం వల్ల పతనం అవ్వడం, అనుకోకుండా ఏదో ఒక బలహీనతలోనో ఒక స్కామ్లోనో ఏదో ఒక స్త్రీ యొక్క వ్యామోహంలో చిరుక్కొని మొత్తం నేమ్ అండ్ ఫేమ్ పోగొట్టుకోవడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి రాహుగ్రహ ప్రభావం వల్ల తప్పి. కేవలం మీనరాశి వారు వారి యొక్క సంస్కారంతో శుక్రుడు ఇచ్చినటువంటి, అంటే ఒక విధంగా ఒక హంసలాగా ఎలాగైతే పాలు నీళ్లు విడగొడుతుందో ఆ విధంగా మంచి చెడుని విడగొట్టి రాహుని పక్కన పెట్టి కేవలం శుక్రుని అనుభవించడం, అంటే శుక్రుడి యొక్క క్వాలిటీస్ని ఎంజాయ్ చేస్తే మంచిది. బట్ ఒక విధంగా రాహు కూడా టెక్నాలజీగా మంచిదే, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించడానికి మంచిది. అంటే సినిమా పరిశ్రమ అంతా కూడా రాహు బట్టి ఆధారపడి ఉంటుంది కాబట్టి ఏదైనా మీ యొక్క విజ్ఞతను బట్టి పాజిటివ్గా ఉపయోగించుకోవచ్చు, నెగిటివ్గా ఉపయోగించవచ్చు. కానీ అవకాశాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. దాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారన్నది మీ యొక్క సంస్కారాన్ని బట్టి, మీలో ఉన్నటువంటి తెలివితేటలను బట్టి ఆధారపడి ఉంటుంది. ఏదైనా సరే జాతకంలో గోచారరీత్యా, జన్మజాతక రీత్యా ఏర్పడినటువంటి దోషాలని చిన్న చిన్న పరిహారాలతో దాన్ని పరిష్కరించుకోవడం అన్నది కేవలం మన శాస్త్రాన్ని రచించినటువంటి పరాశరుల వారే చెప్పడం జరిగింది. అంటే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం చెప్పడం జరిగింది. మనం తెలుసుకోవాల్సిందల్లా అంటే ఇప్పుడు ఏ గ్రహానికి మనం పరిష్కారం చేసుకుంటే ఈ పరిస్థితి నుంచి బయటపడతాం అన్నది మనకి శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం రాహువు శుక్రుడు గురించి తెలుసుకోవడం జరిగింది. అంటే ఏదన్నా రాహువు బాధించే గ్రహం తన పనే సూర్యచంద్రులనే ఇబ్బంది పెడుతుంటాడు, ఇంకా శుక్రుడు పెద్ద లెక్కలో కాదు కదా. అయితే ఏంటంటే ఇందులో రాహుగ్రహానికి ఏమో మనం తన యొక్క పవర్ను తగ్గించే విధంగా రాహుకి పరిహారం చేసుకోవాలన్నమాట. అలాగే శుక్రుడి యొక్క స్ట్రెంత్ పెంచాలన్నమాట. అంటే రాహు ప్రభావం నుంచి పెట్టాలంటే శుక్రుడి యొక్క బలం పెరగాలి. అంటే అటువంటి వ్యామోహానికి వెళ్లకుండా శుక్రుడు పవర్ఫుల్ అవ్వాలన్నమాట. అంటే ఒక గ్రహం దానం వల్ల ఏంటంటే అది మనకి తగ్గుతుంది దాని పవరు. మనం స్తుతించడం వల్ల అంటే మనం అమ్మవారికి సహస్రనామాలు, వెంకటేశ్వర స్వామికి ఇవన్నీ సహస్రనామాలు, సుప్రభాతాలు ఇవన్నీ కూడా మనం పొగడ్తల ద్వారా అంటే అందులో ఉన్న చెప్పడం వల్ల అతనికి వాళ్ళ పవర్ అర్థమవుతూ ఉంటుంది అన్నమాట. అందువల్ల శుక్రగ్రహం మీరు డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే శుక్రగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలనుకున్న వాళ్ళు ముఖ్యంగా విష్ణు సహస్రనామం చదువుతూ అందులో ఉన్నటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని, దాని తర్వాత కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయవలసి ఉంటుంది. శ్రీ సూక్తం కూడా ఓకే. అంటే మీరు ఏదైనా అమ్మవారిది పఠించండి, కానీ విష్ణుమూర్తిని పఠించకుండా, స్తుతించకుండా, విష్ణు సహస్రనామం చదవకుండా, కనీసం గోవిందనామాలు చదవకుండా లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందలేరు. మీరు కనకధార స్తోత్రాన్ని లక్ష సార్లు పఠించిన జీరో ఫలితం. దానితో పాటుగా విష్ణుమూర్తిని కూడా స్తుతించడం వల్ల మీ యొక్క అనుగ్రహం వచ్చి అమ్మవారు మీకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి మీరు చక్కగా సింపుల్గా విష్ణు సహస్రనామం ప్రతిరోజు వద్దు, నెలకొక్క రోజు మీ యొక్క జన్మ నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు ముందు వినండి, పర్వాలేదు, చక్కగా వినండి. దాని తర్వాత అర్థాలు తెలుసుకోండి, దాని తర్వాత చదివే ప్రయత్నం చేయండి. నామ మాత్రం చేత అనుగ్రహించే దైవం మరి పరమేశ్వరుడు. ఆ విష్ణు సహస్రనామ పుస్తకం మీ చేతిలో ఉన్నా జేబులో ఉన్నా సరిపోతుందన్నమాట. అంత గొప్పగా పనిచేస్తుంది. మీరు ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మీ కుటుంబంలో మీ యొక్క అంటే మీరు ఎవరు శ్రేయస్సు కోరుకుంటున్నారో వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, బెడ్ రిడన్ అయినప్పుడు, ఇంకా అతనికి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసే సమయంలో ఈ విష్ణు సహస్రనామం యొక్క పుస్తకాన్ని ఆ పేషెంట్ యొక్క తల కింద, తలగడ కింద పెట్టి చూడండి. ఖచ్చితంగా దాని యొక్క బెటర్ రిజల్టు మీరు కళ్ళెదురుగుండానే చూడటం జరుగుతూ ఉంటుంది. దీంట్లో నమ్మకం ఇంపార్టెంట్. ఇది చేయడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం ఫలించే అవకాశం ఉంది. మరి శుక్రుడు బలంగా ఉండమని ఇది లభిస్తుంది. ఇక రాహుగ్రహ అనుగ్రహానికి మీరు మరి ఖచ్చితంగా దానం చేయవలసి ఉంటుంది. దీనికి ముఖ్యంగా మినువులు మినువులు దానం చేయడం వల్ల కానీ, ఇప్పుడు అంటే మనం దానం చేసినటువంటి దాన్ని ఇతరులు ఉపయోగించడం వల్ల ఆ దాన ఫలితం మీకు పొందడం జరుగుతూ ఉంటుంది. అది మీరు ఎవరికన్నా దానం చేయొచ్చు. పర్టికులర్గా ఫలానా వ్యక్తులకే దానం చేయాలనేటువంటి సిస్టమ్ ఏమీ లేదు. ఎవరైతే ఆ దినుసు యొక్క అవసరం ఉంటుందో వారు దాన్ని ఉపయోగించుకొని వారు భుజించడం కానీ వారిని ఉపయోగించుకోవడం వల్ల వారికి మీరు దానం చేయవలసి ఉంటుంది. ఇంకా మీకు రెడీమేడ్గా ఫలితం కావాలంటే ఈ మినప పప్పు నానబెట్టి, అది గారెలు అంటారు కొందరు, వడలు అంటారు కొందరు, దాన్ని చక్కగా రెడీమేడ్గా తయారు చేసి మరి మీకు సాధువులు అవ్వచ్చు, ఆ కార్మికులు అవ్వచ్చు, ఎవరైతే కొద్దిగా బలహీనతతో ఉండి వ్యసనాలకు ఉంటారు కదా, అటువంటి వారికి తినగలిగి తినగలిగినన్ని పెట్టండి. లేదనుకో ఒక నాలుగు, ఎనిమిది, పద్దెనిమిది ఏదైనా వాళ్ళు ఇమీడియట్గా తినగలిగేలా పెట్టినా కూడా మీకు రాహుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. లేదనుకోండి సున్నుండలు బ్రహ్మాండంగా పంచిపెట్టండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా వీలైతే ఏదైనా అమ్మవారు కనకదుర్గ అమ్మవారి టెంపుల్లో ఏదైనా చండీ హోమం లాంటిది జరుగుతున్నప్పుడు అందులో పాల్గొనడం వల్ల మీకు రాహుగ్రహ దోషం నుంచి సంపూర్ణ పరిహారం దొరికే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మీ యొక్క నమ్మకాన్ని బట్టి చిన్నదైనా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం లేకుండా గుళ్ళో డబ్బులు కట్టేసామండి, అక్కడ అమౌంట్ పంపేసామండి అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫలితం వచ్చే అవకాశం లేదు. ఏదైనా నమ్మకం ఇంపార్టెంటు. స్వస్తి.